భద్రాచలం సీతారామచంద్రస్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకలకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నెల 31 నుంచి జనవరి 20 వరకు ఉత్సవాలు జరగనున్నాయి. స్వామివారు రోజుకు అవతారంలో దర్శనమిస్తారు. ప్రధాన ఆలయ గోపురంతో పాటు ఆలయ ప్రాంగణాన్ని అందంగా ముస్తాబు చేస్తున్నారు. వైకుంఠ ఏకాదశి ఉత్సవాల కోసం ఆన్లైన్, ఆఫ్లైన్లో టికెట్లు అందుబాటులో ఉంచినట్లు అధికారులు తెలిపారు. ఉత్తర ద్వార దర్శనం, పవిత్ర గోదావరిలో జరిగే తెప్పోత్సవం ఏర్పాట్లను కలెక్టర్ పరిశీలించారు.
ముక్కోటి ఏకాదశి దాదాపుగా మనకు 21 రోజు మనం పెద్ద ఘనంగా మనం ఫెస్టివల్ని నిర్వహించుకోబోతున్నాము. 31 డిసెంబర్ నుంచి 20 జనవరి వరకు కూడా ఈ అధ్యయనోత్సవాలు కూడా జరుపుకుంటున్నాం మనం. ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది, విఐపీలు వచ్చే అవకాశం ఉంది, రకరకాల వాళ్ళు వస్తుంటారు కాబట్టి ఆ ఏర్పాట్లన్నీ కూడా రివ్యూ కూడా చేయడం జరిగింది. రెండోది ఇన్స్పెక్షన్ కూడా చేయడం జరిగింది. సూచనలు కూడా అన్ని డిపార్ట్మెంట్స్కి ఇచ్చారు.
జనాలు భద్రాచలం చూసుకొని వెళ్ళిపోయే బదులుగా భద్రాచలం వచ్చిన తర్వాత మన జిల్లాలో ఉన్న మంచి స్పాట్స్ చూసుకొని పోవాలి, అది మా ఉద్దేశం ఉంది. దయచేసి నదిలో సేఫ్టీ మెజర్స్ మేము తీసుకున్నాము, కానీ అతి ఉత్సాహం చేసుకొని పిల్లలకి అక్కడ వదిలేయడం అట్లా కాకుండా జాగ్రత్తలు మీరు కూడా తీసుకోండి. బ్యారికేడింగ్ అంతా మా దగ్గర ఉంటుంది. దయచేసి అందరు తప్పకుండా మన శ్రీరామ్ వారి దర్శనానికి రావాలని మేము కోరుతున్నాము. Thank you.